Man of mass junior NTR అన్న ముందు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అయితే ఓడిపోయారని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. డే 1 దేవర సినిమా 140 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇదైతే నిజంగా అరాచకం. కానీ మన గేమ్ చేంజర్ డే 1 93 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. చాలామంది అయితే 186 కోట్ల గ్రాస్ కొట్టిందని అనుకుంటున్నారు. అది 100% ఫేక్ కలెక్షన్. దాన్ని నమ్మేవారు ఈ దేశంలో, ఇండియాలో ఎవ్వరు ఉండరని చెప్పుకోవచ్చు. ఒక ఫ్లాప్ టాక్ వచ్చిన సినిమాని 186 కోట్ల గ్రాస్ రావడం ఏంటి? సలార్ రికార్డ్, ఇంకా మన కేజీఎఫ్, లియో ఇలాంటి మోస్ట్ యాంటిసిపేటెడ్ హైప్తో వచ్చిన రికార్డ్ని కూడా లేపడం ఏంది? ఇదైతే చాలామందికి అయితే షాక్ అయితే గురి చేసిందని చెప్పుకోవచ్చు. డే 1 140 కోట్ల గ్రాస్ దేవరా. డే 2 అంటే 2 డేస్ గాను 200 కోట్ల గ్రాస్, 3 డేస్కి 250 కోట్ల గ్రాస్ అయితే దేవర సినిమా అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. కానీ గేమ్ చేంజర్ సినిమా డే 1 93 కోట్ల గ్రాస్, డే 2 25 కోట్ల గ్రాస్, డే 3 35 కోట్ల గ్రాస్. టోటల్గా ఇప్పటివరకు అయితే 155 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. దేవర కన్నా చాలా తక్కువ కలెక్షన్స్ అయితే గేమ్ చేంజర్ సినిమాకి అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎవరి క్రేజ్ ఎక్కువ, ఎవరికి స్టార్డమ్ ఎక్కువ ఉందో మీకు క్లారిటీగా అర్థమైంది. Man of mass junior NTR నాకైతే త్రిబుల్ ఆర్ మూవీతో చాలా fame, craze, stardom, fan base అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఆల్ ఓవర్ ఇండియాలో. కానీ మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి మన తెలుగు స్టార్ తప్ప ఇక్కడైతే క్రేజ్ అయితే పెరగలేదని చెప్పుకోవచ్చు. ఆ గ్లోబల్ స్టార్ అని ట్యాగ్ అయితే తీసేయాల్సిందే మన రామ్ చరణ్ గారికి. నిజం చెప్తున్నా, గేమ్ చేంజర్ సినిమా అయితే అట్టర్ ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా మన Jr NTR అన్న, man of mass junior NTR అన్న ముందు ఒక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అయితే ఓడిపోయారు. కానీ ఫేక్ కలెక్షన్స్లో మన రామ్ చరణ్ గారు ఎక్కువ records అయితే పెడుతున్నాడు అని చెప్పుకోవచ్చు.
The fraud global star Ram Charan తన ట్యాగ్ అయితే రిమూవ్ చేయాల్సిందే.
తన కెరీర్లో ఇది ఒక చెత్త రికార్డ్స్ అని చెప్పుకోవచ్చు.
ఏంది భయ్యా ఈ హీరో అసలుకి గ్లోబల్ star అని tag ఉండడం వల్ల 145 కోట్ల ఫేక్ పోస్టర్ అయితే దించేస్తున్నాడు.
అందుకోసమే బాలీవుడ్ నుంచి ఇండియా మొత్తం the fraud global star Ram Charan అని ట్యాగ్ అయితే మెన్షన్ అయితే చేస్తున్నారు. కానీ వీళ్ళైతే ఫేక్ కలెక్షన్ అయితే దించుతున్నారు. దీని గురించి మీ ఒపీనియన్ హానెస్ట్ కామెంట్ చేయండి.
ట్రేడ్కి డిస్ట్రిబ్యూటర్స్కి తేడా 145 కోట్లు ఫేక్ అయితే ఉందని చెప్పొచ్చు.
The fraud global star Ram Charan గారి గురించి కూడా కామెంట్ చేయండి.
ఈ హీరోని నిజంగా చెప్తున్నా.
అనడం తప్ప కరెక్టా?